కాంగ్రెస్లో గాంధీలు పోయారు గాడ్సేలు వచ్చారు లోనే జిల్లేడు చెట్లు మొలుస్తాయి తులసీ వనంలో గంజాయి మొక్క రేవంత్ రెడ్డి ప్రేముంటే రాజీవ్ విగ్రహం గాంధీ లో పెట్టుకోండి ప్రజాదృష్టి మరల్చడానికే విద్వేష పూరిత మాటలు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గజ్వెల్ ఒకప్పుడు కాంగ్రెస్లో గాంధీలు ఉండేవారని నేడు వారి స్థానంలో గాడ్సేలు వస్తున్నారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు గజ్వల్లో మాజీ ఎఫ్డిసి చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డితో కలిసి విలేకరుల ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇండియాలో విమోచనం చేసిన దినం దాన్ని పురస్కరించుకొని సర్దార్ వల్ల పటేల్ అప్పుడు ఏ విధంగా అయితే మరి హైదరాబాద్ నిజాం పాలనను మరి ఇండియా గవర్నమెంట్లో విలీనం చేసిండు అదే తరహాలో ఇయాల తెలంగాణ కోసం ఏకైక వ్యక్తి బయలుదేరి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించిన ఏకైక నాయకుడు ఇలా కేసీఆర్ గారు దేశం మొత్తం మీద సర్దార్ వల్లభాయ్ ఏ విధంగా అయితే విమోచన దినం హైదరాబాద్ విమోచనం గురించి చెప్పుకుంటున్నాము ఈరోజు కూడా తెలంగాణ ఈరోజు ఆ తెలంగాణ పలం అనేది వచ్చిందంటే ఆ పుణ్యం ఇలా కేసీఆర్ గారు ఎవరు ఏదన్నా ఈరోజు ఇవాళ ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఇలా సీట్ల కూర్చుండంటే మరి అది కేసీఆర్ పెట్టిన భిక్ష తెలంగాణనే రాకపోతే ఇలా తెలంగాణకు ముఖ్యమంత్రి మరి ఈరోజు రేవంత్ రెడ్డి అయ్యేదా ఒక్కసారి ఆలోచించాలి మరి మీరు అంటున్నారు కదా కాంగ్రెస్లో గతంలో కాంగ్రెస్లో గాంధీలు ఉన్నారు తప్ప మరి ఇప్పటి కాంగ్రెస్లో గాడిగేలే ఉన్నారు తప్ప గాంధీలు లేరు ఇవాళ ఏమంటుండు రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్లల్లో కానీ టీఆర్ఎస్ టిఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యాలయాల జిల్లెట్ సీట్లు మొలుస్తాయన్నారు ఇవాళ జిల్లటి సీట్లు మొలిసేది జిల్లడి చెట్లు విత్తనాలు ఓసేది ఇలా గాంధీభవన్లా త్వరలోనే గాంధీభవన్లా మరి గడ్డి మొలుస్తుందో జిల్లటి చెట్లు మొలుస్తాయో అది మీరు చూసుకోవాలి జిల్లటి చెట్లు విత్తనాలు మరి తయారు చేసి ఇలా మీ నాయకులే గాడిగేలే ఇలా గాంధీభవన్లా విత్తనాలు నాటుతున్నారు ఇలా జిల్లడి విత్తనాలు నాటుతున్నారు అది మొదలు గమనించుకోవాలి రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు సెక్రటరియట్ కడితే ఆ లో తెలంగాణ తల్లి విగ్రహం కోసమని గతంలో ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు తల్లి విగ్రహం ఉండే మరి సపరేట్ రాష్ట్రం అయిన తర్వాత తెలుగు తల్లి విగ్రహాన్ని తెలంగాణ తల్లి పేరు మీద ఒక సెంటిమెంట్గా పోరాటం చేసి ఎంతోమంది బలిదానం చేసి వాళ్ళకి ప్రతీకగా సెక్రటేరియట్ సెక్రటేరియేట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతా అని చెప్పి కేసీఆర్ గారు అంత భవనాన్ని నిర్మించి మరి జాగా వదిలిపెడితే మరి నువ్వు గంధం తోటలో ఒక కలుపు మొక్కలాగా గంజాయి మొక్కలాగా మరి ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుకుంటే ఎంతవరకు సమంజసం నిజంగా నీకు రాజీవ్ గాంధీ విగ్రహం మీద ప్రేమ ఉంటే నువ్వు భవన్లో పెట్టుకో ఇంకెక్కడన్నా పెట్టుకో ఇయాల తెలంగాణ సెంటిమెంటు ఇలా తెలంగాణ వచ్చిందంటే తెలు తెలంగాణ ప్రజల సెంటిమెంటే ఇలా తెలంగాణ తల్లి విగ్రహం మరి దాని స్థానంలో ఈరోజు నువ్వు రాజు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినావంటే మరి ఇలా ప్రజలు చీకొడుతున్నారు ఇలా ఎక్కడమైనా మరి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసిందే మేము తెలంగాణ తల్లి కోసం తెలంగాణ కోసం దాని ప్లేస్లో ఈరోజు మరి మీరే అన్నారు కదా అప్పుడు సోనియా గాంధీ ఒక బలిదేవత అని చెప్పి వందల మంది వేల మంది చచ్చిపోతే కూడా తెలంగాణ ఇవ్వలేదని చెప్పి బలిదేవత అన్న ముఖ్య ఇప్పుడున్న ముఖ్యమంత్రి బలిదేవత సోనియా గాంధీ అన్నాడు మరి బలిదేవత సోనియా గాంధీ అన్నప్పుడు మరి రాహుల్ గాంధీ ఏంది రాజీవ్ గాంధీ ఏంది మరి వాళ్ళ కుటుంబమే కదా మరి ఈరోజు సెక్రటరియట్ ముంగడ ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిందే మరి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించాల్సిందే ఈరోజు మేం చెప్పాల్సింది కాదు మేము నాయకుల ఇంకా చెప్తలేము ఇలా యావత్ తెలంగాణ ప్రజలు ఇలా బ్లాస్ట్లీగా మరి వర్ణిస్తుంది ఈరోజు ఖచ్చితంగా ఆ విగ్రహాన్ని తొలగించక తప్పదు దాని ప్లేస్లో మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఖచ్చితంగా నిర్మించుకుంటాం ఇలా మీ గాంధీ భవన్లో దినాలు దగ్గర పడ్డాయి మరి మీ గాంధీ భవన్లో ఈరోజు ముసేది గాంధీ భవన్లో మీరు అదొకటి గమనించాలి ఇష్టం ఉన్నట్టు నోటికి ఏది పడుతుంది మాట్లాడడం కరెక్ట్ కాదు ఈరోజు ఎన్నో ప్రజల సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలన్నీ కూడా పక్కకు పెట్టి సమస్యలను డైవర్ట్ చేసుకోవడానికి రైతుల సమస్యల గురించి మరి రుణమాఫీని పక్కకు పెట్టుకోవడానికి ఇవన్నీ కొత్త కొత్త నాటకాలు మరి నిన్న మొన్నటి వరకు ఎఫ్టీఎల్ ఉన్న మరి ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద కట్టుకున్న నిర్మాణాలను నిర్మాణాలను తొలగించి మరి ఒక హైడ్రాఫ్యూ తోటి మరి రైతుల రుణమాఫీని ఎగ్గొట్టడానికి ఇవన్నీ కూడా డ్రామాలు ఇప్పటికైనా కానీ మరి ఇప్పటి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి తప్ప ఇలాంటి జిమ్మికుల కోసమో ఇంకో దానికోసమో కాదు ఖచ్చితంగా ప్రజలు మరి గుణపాఠం చెప్తారు వచ్చేది లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నది మరి ప్రజలందరూ కూడా మరి ఎదురు చూస్తున్నారు ఇలా లోకల్ బాడీలలో మరి ఎదురు లేక అన్ని నిర్వీర్యం అయిపోయినాయి ఏ గ్రామ పంచాయతీ పోయినా మరి ఏ మున్సిపాలిటీ పోయినా ఒక్క నయా పైసా కూడా ఈరోజు వరకు కూడా ఇచ్చే దాఖలాలు లేవు ఏ గ్రామంకి ఒక కరెంటు పోల్ కావాలన్నా ఒక చిన్న సీసీ రోడ్ కావాలన్నా ఒక లక్ష రూపాయలు కూడా శాంక్షన్ చేయని పరిస్థితిలో ఒక పదివేలు కూడా శాంక్షన్ చేయని పరిస్థితిలో ఇలా ఇక్కడ ఉన్న ప్రభుత్వం మరి ఇప్పుడు ఇంత దుర్మార్గంగా మరి గ్రామాల వ్యవస్థను నిర్మి నిర్వీర్యం చేసి ఏ గ్రామం పోయినా కానీ మోరీలు కానీ శుభ్రంగాలు చేసుకోవడానికి ఒక గడ్డి మందు కొట్టుకోవడానికి కానీ మరి కనీసం దోమల మందు కొట్టుకోవడానికి కానీ ఒక వాటర్ ట్యాంకు క్లీన్ చేసుకోవడానికి కూడా ఇలా ఒక పదివేల రూపాయలు కూడా మరి గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం మరి గ్రామంలో ఉన్న గ్రామ సెక్రటరీలు మాజీ సర్పంచులు మరి వాళ్ళు ఇంత గతంలో చేసిన పనులకు కూడా ఇలా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి అలా ఉన్న ప్రభుత్వం మరి ఎనిమిది దాదాపు తొమ్మిది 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 పది మాసాలు అవుతున్నది పది మాసాలు అవుతుంది ఇంకా నేను నెల సంవత్సరం అవుతుంది సంవత్సరం దగ్గర పడుతున్నా కానీ ప్రజల సమస్యలను పక్కన పెట్టి మరి ఇలాంటి విగ్రహాలతోటో లేకపోతే హైడ్రాపేర్ మీదనో ఇలా ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి చిమ్మిక్కులు చేస్తున్నాడు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం బీఆర్ఎస్ పార్టీ నిలదీస్తుంది గ్రామ గ్రామాల మోతాం మేము కాంగ్రెస్ పార్టీని నిలదీస్తాం ప్రజల సమస్యల మీద మేము పోరాడతాం ఈ చిల్లర బుల్లర రాజకీయాలు ఎప్పుడు మా కేసీఆర్ నేర్పియలేదు మేము చిల్లర బుల్లర మాట్లాడము ప్రజల కోసమే మాట్లాడతాం రైతుల కోసమే మాట్లాడతాం ప్రజల సమస్యల కోసమే మాట్లాడతాం తప్ప ఈ చిల్లర రాజకీయాలు విగ్రహాల మీదనో లేకపోతే ఇంకే దాని మీదనో పెట్టడం కరెక్ట్ కాదు మరి సమయం వస్తున్నది మేము ఖచ్చితంగా బుద్ధి చెప్తాం అది ఇప్పటికైనా మరి ప్రజల సమస్యల మీద మరి మనసు పెట్టి మరి గ్రామస్థాయిలో మరి నిర్వీర్యం అయిపోయిన